చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు. కనీసం ఇది కూడా ఆలోచించలేదు, నువ్వు లేకుండా అమ్మా నాన్న వ్రతం ఎలా పూర్తి చేస్తారని. చూడండి చూడండి, ఇప్పుడు కూడా నవ్వుతూనే ఉన్నాడు. అసలు వీడికేమైంది? ఆగు, ప్రసాదం తీసుకొస్తాను.
నన్ను క్షమించమ్మా, నేను నీకెలాగో నా భక్తులు నాకు అలాగే. అందుకే బోలారాం వ్రతాన్ని పూర్తి చేయడం చాలా అవసరమనిపించింది.
యశోదా, మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావా? అరే, ప్రతిసారి ఏదో స్వప్నలోకంలోకి వెళ్ళిపోతూ ఉంటావు. నాకు కూడా చెప్పు. అరే చెప్పరాదా యశోదా, ఏం ఆలోచిస్తున్నావు?
నేను శ్రీమన్నారాయణ్ణి చూశాను.
అవును, అది నేను చూస్తున్నాను. ఇక్కడే ఉన్నారు మన ఎదురుగా.
వారు కాదు,
మరి
నేను సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి చూశాను. అది మన కన్నయ్యలో చూశాను.
కన్నయ్యలోనా?
అంటే కన్నయ్య ఇంకా వీళ్ళిద్దరూ ఎదురుగా ఉన్నారు.
నాకు అర్థం కాలేదు యశోదా. నారాయణుడు కన్నయ్య ఇద్దరు ఎదురుగా ఉన్నారా?
కాదు, నేను చెప్పేదేంటంటే కన్నయ్య ఇంకా శ్రీమన్నారాయణుడు ఒకరి వెనుక ఒకరున్నారు.
అవునా? అంటే శ్రీమన్నారాయణుడు ముందుండి కన్నయ్య వెనకున్నాడా? మరి కన్నయ్య వెనుకుంటే నువ్వెలా చూసావు?
అయ్యో, కన్నయ్య ముందున్నాడు, శ్రీమన్నారాయణుడు వెనుకున్నారు.
యశోద, ఒకసారి మళ్ళీ ఆలోచించి చెప్పు. నారాయణుడు ముందున్నాడా, కన్నయ్య ముందున్నాడా? సరిగ్గా గుర్తు తెచ్చుకో.
చెప్తున్నాను కదండి, అది కొద్ది కొద్దిగా జ్ఞాపకం ఉంది.
నాన్నా, దీనికన్నా ముందు ఆవిడ సందేహాగ్ని జ్ఞాపకాల గాలికి ఇంకా ఎగిసిపడేలోపు ఏదో ఒకటి చేసి దాన్ని ఆర్పండి.
స్వప్నంలో చూస్తుంటావు.
అయ్యుండొచ్చు, స్వప్నమే అది. కానీ నిజంగానే స్వప్నం అయి ఉంటే పొద్దున లేవగానే ఎందుకు జ్ఞాపకం రాదు? ఎప్పుడెందుకు వస్తుంది జ్ఞాపకం? అది కూడా బోలారాం దగ్గర నుంచి కన్నయ్యని తీసుకొస్తుంటే. సరే, వెళ్ళినప్పుడు కర్ర నా చేతిలో ఉంది, కాని తర్వాత కన్నయ్య కర్ర నాకిచ్చాడు. నేను కూర్చునున్నాను. ఈ మధ్యలో ఏదో జరిగింది.
అమ్మకు చేతన స్మృతి పూర్తిగా తిరిగి వస్తుంది. ఇక నేనే ఏదో ఒకటి చేయాల్సుంటుంది.
నాకు తెలిసి నేను అక్కడికి వెళ్ళినప్పుడు
అమ్మ వ్రతం పూర్తి చేసే ప్రొద్దుటే ముహూర్తం అయిపోవస్తుంది. ఇంకా ఎప్పుడు ఆకలి కూడా బాగా వేస్తుంది.
కన్నయ్య కూడా నిన్నటి నుంచి ఉపవాసం ఉన్నాడు కదా. తీసుకో, తిను.
సంతానం గురించిన ఆలోచన సమస్తం మర్చిపోయేలా చేస్తుంది. ఇదే మమకారం అంటే. కన్నయ్యకి బాగా తెలుసు దీన్ని ఎలా వాడుకోవాలి అని.
వాడుకోవడం కాదు నాన్నా, నేను అమ్మ మమకారం యొక్క ఆనందం అనుభవించాలనుకుంటున్నాను. ఎంత సాధ్యమో అంతకంటే అధికంగా.
బలరామా, కృష్ణుడు గోచారణకి రావడానికి కేవలం నువ్వే ఒప్పించగలవు. ఆ సామర్థ్యం నీకే ఉంది. మన బృందానికి ముఖ్య గోపాలకుడివి నువ్వే.
ఆ కన్నయ్యకు అన్నవి కూడా. ఆ తను నిన్ను కాదనలేడు. చిన్నవాడైనందుకు శ్రీకృష్ణుడు నీ మాటను పాటించవలసిందే కదా.
చింతించకండి మీరు. నేనేదైనా చెప్తే కన్నయ్య దాన్ని కాదనడం అన్నదే లేదు.
ఇవాళ జరిగిన విషయం నా నిజం నీ దగ్గర ఎంతకాలం తెలియకుండా ఉంటుందో, అందువల్ల ఇప్పట్నుంచి అత్యధిక సమయం నీతో పాటు గడుపుతానమ్మా.
నేను చెప్పానంటే అర్థం చేసుకోండి, రాయితో గీత గీసినట్లే. రేపట్నుంచి కృష్ణుడు మనందరితో కలిసి తప్పకుండా వస్తాడు. తన మొత్తం సమయం మనతోనే గడుపుతాడు. ఏంటి నువ్వింకా తయారవ్వలేదా?
తయ్యారా?
గోచారణకు బయలుదేరాలి కదా, నిన్ను తీసుకెళ్లడానికి వచ్చాం.
లేదులే అన్నా, నేను రాలేను. నాకు అనుమతి లేదు.
అది వెన్న దొంగతనానికి కూడా లేదు కదా. ఆ రోజు నువ్వు వకాసురుడు ఎదురుగా వెళ్ళావు కదా, అప్పుడు కూడా అనుమతి లేదు. అందుకని అనుమతి అన్న సాకు అస్సలు చెప్పొద్దు కృష్ణ.
సాకేం కాదన్నా, నేను నిజం చెప్తున్నాను. అమ్మని మళ్ళీ బాధ పెట్టలేను నేను.
అంటే మా అందర్నీ బాధ పెట్టాలనుకుంటున్నావన్నమాట. ఇవాళ నువ్వేం చెప్పినా వినేది లేదు కృష్ణ. ఇంటి దగ్గరుండి ఎన్ని వారాలైంది నీకు? గోపాలకుడివి నువ్వు, గోపాలన చేయడం నీ కర్తవ్యం కృష్ణ. ఇవాళ నువ్వు మాతో పాటు వచ్చి తీరాల్సిందే.
లేదన్నా, నేనైతే రాలేను.
బలరామా, నువ్వేగా అన్నది కృష్ణుడు నీ ప్రతి మాట వింటాడని.
పైనుంచి తన పెద్దన్నను అనాథగా చేసేశాడు.
ఆగు నువ్వు కృష్ణ, నిజం చెప్పు. నువ్వు చిన్నమ్మ కారణం వల్ల వనానికి రావడం లేదా? లేదా నీకు మాతో ఇప్పుడు ఉండడం ఇష్టం లేదా? ఒకవేళ గోచారణకు రావడం ఇష్టం ఉండడం లేదా?
లేదన్నా, అలాంటిదేం లేదు. నాకు గోచారణ చాలా ఇష్టం, అలాగే మీ అందరితో ఉండడం కూడా.
మరి వనానికి రావడం నీకు ఇబ్బందేముంది? మీ అన్నగారి మాట విని మాట్లాడకుండా బయలుదేరు. నేను అందరికీ మాటిచ్చాను, నువ్వు మా అందరితో పాటు వస్తావని.
కానీ అన్నా, నేను అమ్మకి మాటిచ్చాను, నేను వెళ్ళనని.
దీని అర్థం నా మాటకు విలువే లేదనా? నీకంటే నేను పెద్దవాణ్ణి కృష్ణ, నువ్వు నా మాట వినాల్సిందే. నాకు కూడా మాటిచ్చావు కదా నువ్వు.
అన్నా, మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? మీకు చెప్పాను కదా నేను రాలేనని.
ఆగు కృష్ణ.
అలా ఎలా రావు నువ్వు? నేను అంటే మేమందరం నీకు ప్రతి విషయంలో తోడుగా ఉన్నాము. అది వెన్న దొంగతనమైనా గోపాలన అయినా. ఇప్పుడు నీ అన్నకే నువ్వు వెన్న చూపించి వెళ్తున్నావు.
అన్నా, మిమ్మల్ని నేను చాలా గౌరవిస్తాను. కానీ నేను చెప్పాను కదా నేను రాలేనని. నాకు అమ్మతో పాటే ఉండాలనుంది.
అంటే నీకు అమ్మ ముఖ్యమన్నమాట. అన్నగాని సఖులుగాని గోవులు కూడా అవసరం లేదన్నమాట.
కృష్ణుడైతే నీ మాట అసలు వినడమే లేదు బలరామా. చూస్తుంటే నిజమైన సోదరుడిలా లేడు.
తెలుసా కృష్ణ, దీనివల్ల ఏం నిరూపణ అవుతుందో? నువ్వు చిన్నమ్మ పుత్రుడివి కాదని.
అన్నా, ఏంటి నువ్వు మాట్లాడుతుంది?
ఒకవేళ నువ్వు నిజమైన పుత్రుడివయ్యుంటే నేను అన్నమాట ఎప్పుడూ తిరస్కరించేవాడివి కాదు.
అలా అస్సలు అనొద్దన్నా. నేను మా అమ్మ కన్నయ్యని.
చూస్తుంటే చిన్నమ్మ నిన్నెక్కడి నుంచో పట్టుకు వచ్చిందనిపిస్తుంది.
నువ్విలా ఎందుకంటున్నావన్నా?
ఎందుకంటే నేను చూడగలిగింది నువ్వు చూడలేకపోతున్నావు. ఎందుకంటే చిన్నమ్మ చిన్నాన్న తెల్లగా ఉన్నారు. ఇప్పుడు నీ రంగు చూసుకొని నువ్వే తేల్చుకో.
అవును, నేను అనుకున్నాను, కానీ అనలేదంతే.
నా ఒంటి రంగు వేరుగా ఉంటే ఏమయ్యింది? నేను వాళ్ళ కన్నయ్యని. కేవలం మీ అందరితో బాగా ఎండలో ఆడినందుకు నా ఒంటి రంగు మారిపోయింది.
నిన్ను సరిచేసుకోవడానికి మమ్మల్ని దోషులను చేస్తున్నావా?
నిజమేంటంటే నీ ఒంటి రంగు ఎప్పుడు ఇలానే ఉంటుంది కృష్ణ. చూస్తుంటే బలరాముడు చెప్తున్నది నిజమనిపిస్తుంది. దీని అర్థం ఏంటంటే నందబాబాయి, యశోద అత్త వీడిని సంతలో కొనుక్కొచ్చారన్నమాట.
పిల్లలు సంతలో దొరుకుతారా ఏంటి?
మా ఇంట్లో ఉన్న లేకదూడని నాన్న సంత నుంచి తీసుకొచ్చారు.
కానీ నన్నెవరూ సంత నుంచి తీసుకురాలేదు. నేను మా అమ్మ కన్నయ్యని, యశోదాదేవి నందకుమారుణ్ణి.
నువ్వు వనానికి రావాలనుకుంటే రా, లేదంటే రాకు. కాని చిన్నమ్మ చిన్నాన్నలా కన్నయ్యనని ప్రవాసనం చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు అన్నీ అతి చేస్తావు కృష్ణ. ఒక్కసారి బాలుడిలా వ్యవహరిస్తావు, ఒక్కసారి భగవంతుడిలాగా. ఏదీ అర్థం కాదు.
భగవంతుడిలాగానా?
నేను భగవంతుడన్నానా?
ఆ.
ఆ అన్నానంటే అన్నాను. నిలబడి ఇంకా నా ముఖమేం చూస్తున్నారు? పదండి. లేదా మీ అందరూ కూడా మీ అమ్మ కొంగు పట్టుకొని ఇంట్లోనే ఉంటారా?
తెలుసా కృష్ణ, దీనివల్ల ఏం నిరూపణ అవుతుందో? నువ్వు చిన్నమ్మ పుత్రుడివి కాదని.
ఏమైంది కన్నా? ఎందుకు ఏడుస్తున్నావు? అరే, అమ్మకు కూడా చెప్పవా కన్నా? ఏమైంది? ఆ కన్నా, ఎందుకు ఏడుస్తున్నావు కన్నయ్య? చెప్పు, ఎవరైనా ఏమైనా అన్నారా?
ఏమైంది కన్నయ్య?
నేను మీ కన్నయ్యను కాదు.
అలా ఎందుకంటున్నావు నువ్వు? ఏమైంది అసలు?
మీ కన్నయ్యను కూడా కాదు నేను.
కన్నా,
కన్నయ్య,
అలా ఎందుకు అంటున్నావు?
నాకు తెలిసిపోయింది, నేను మీ ఇద్దరి పుత్రుణ్ణి కాదు.
నోటుకొచ్చింది మాట్లాడుతున్నావు. నువ్వు నా కన్న బిడ్డవే.
కాదు, నువ్వు సంతలో నన్ను కొనుక్కున్నావు.
కన్నా, నీతో ఎవరు చెప్పారు సంతలో పిల్లలు దొరుకుతారని?
దొరుకుతారు. ఆవు దూడ కూడా సంతలోనే కదా కొన్నది.
సరే, ఒక్క క్షణం అది నిజమే అనుకుందాం. కానీ నీకెలా తెలిసింది నిన్ను సంత నుంచే తీసుకొచ్చామని? చెప్పు.
నా రంగు చూడు, ఇప్పుడు నీ చెయ్యి చూడు. నేను రాత్రి చీకటిలో ఉన్నాను, నువ్వేమో పొద్దుటి వెలుగులో ఉన్నావు. నాన్న రంగు కూడా నీలాగే ఉంది, నేనే నల్లగా ఉన్నాను.
దానివల్ల వచ్చే ఇబ్బందేముంది కన్నయ్య?
ఉంటుంది. అందుకేగా అన్నగారు మిగతా వాళ్ళందరూ సఖులు ఇలాగే అన్నారు.
ఆ విషయం పట్టించుకోవద్దు. అమ్మ మమకారం, నాన్న స్నేహం, వీటికి ఎలాంటి రంగులు ఉండవు కన్నయ్య.
అయితే మీరే చెప్పండి, అమ్మ తెల్లగా, నేనెందుకు నల్లగా ఉన్నాను?
కన్నా, నువ్వు పద నాతో. ఇప్పుడే తేలిపోతుంది నువ్వు నా కన్నయ్యవేనని. పద
వీళ్ళిద్దరి అమ్మా కొడుకుల మనస్సు అస్సలు అర్థమే కాదు. ఎప్పుడూ ఏదో గొడవ చేస్తూనే ఉంటారు.
అమ్మ నన్నిలా ఎక్కడికి తీసుకువెళ్తుంది? దేనికోసం?
కృష్ణుడొచ్చాడు. ఎన్ని రోజుల తర్వాత వచ్చాడు.
కళ్ళు రాళ్లైపోయాయి ఎదురు చూసి చూసి. ఇవాళ మీ దర్శనంతో నా వనము అలాగే నా మనసు పరితపిస్తూ అణువణువునా వికసించినట్లయింది.
బలరామా, నీ పథకం వల్ల కూడా ఏ లాభం లేదు.
పథకం వేసి మోసంతో ఇరికించడం నాకు రాదు. వీటన్నిటిలో కృష్ణుడే ప్రవీణుడు.
ఒకవేళ తను యశోదత్తకు మన గురించి చెప్పేస్తేను? చూడు, చెప్పేసినట్టున్నాడు. అటు చూడండి.
రండి.
బలరామా, ఆ బసంతి ఎక్కడుంది? అటు చూడు, బసంతి. ఆ ఇంకా దాని దూడ అదిగో అదిగో గోపి. వాటి రెండిటి రంగు ఒకేలా ఉందా? కన్నయ్య, నువ్వు చూసి చెప్పు. బసంతి దాని దూడ రంగు ఒకేలా ఉన్నాయా చెప్పు. అటు చూడు, డమరు. ఇది నీ ముందే పుట్టింది కదా? ఆ దాని అమ్మ గోమతి. వాటి రెండిటి రంగు ఒకేలా ఉందా చెప్పు. సరిగ్గా చూసి చెప్పు. అందరికందరూ గోపాలురందరూ ముందుకు రండి. ఇప్పుడు మీరందరూ చూసి చెప్పండి, ఈ రెండిటి రంగు ఒకే విధంగా ఉందా లేదా రంగులు వేరే వేరేగా ఉన్నాయా?
వేరువేరుగా ఉన్నాయి.
వేరువేరుగా ఉన్నాయి.
శ్రీదామా, నీ ఆవు అటు చూడు, శుభ. వాటి రెండిటి రంగు ఒకేలా ఉన్నాయా వేరువేరుగా ఉన్నాయా? మరి శుభ ఇంకా శ్యాముల రంగులు వేరువేరుగా ఉన్నప్పుడు, డమరు గోమతుల రంగు వేరువేరుగా ఉన్నప్పుడు, ఇక గోపి ఇంకా బసంతుల రంగు వేరుగా ఉన్నప్పుడు అవన్నీ తల్లి బిడ్డలు కాలేదా?